Welcome to manachef, నేను మీ మాధవిని. మీరు ఎప్పుడైనా సరే pesarapappu charu చేయాలి అంటే ఒక్కసారి నేను చెప్పినట్లు చేసి చూడండి, ఎంత కమ్మగా ఉంటాయో టేస్ట్. అలాగే పెసరపప్పు ఒంటికి చలవ చేస్తుందండి. వేసవి కాలంలో ఎక్కువగా మనం పెసరపప్పే చేసుకుంటూ ఉంటాము, ఒంటికి చలవ చేస్తుందని. ఈ పెసరపప్పుతో పప్పుచారు చేసుకోవాలంటే మీరు ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ పెసరపప్పుతోటి పప్పుచారు చేసుకోవడానికి ఉడికించుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఇలా ఒక గిన్నె తీసుకొని దీంట్లో ఒక టీ గ్లాసు పెసరపప్పు పోసాను. పెసరపప్పు వచ్చేసి వంద గ్రాముల దాకా ఉందండి. ఇలా తీసుకున్న పెసరపప్పులో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత ఒక గ్లాస్ పెసరపప్పుకి నేను ఐదు గ్లాసుల దాకా నీళ్లు పోస్తున్నాను. మళ్ళీ సరిపోకపోతే మనం చూసుకొని మళ్ళీ నీళ్లు పోసుకోవాలండి, ఎందుకంటే పెసరపప్పు ఉడకడానికి సరిపడా నేను నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లో ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజు రెండు టమాటాలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని గిన్నెని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పుని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈ పప్పు ఉడికేలోపు ఏం చేస్తారంటే ఇలా ఒక బౌల్లోకి కొద్దిగా చింతపండుని తీసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండులో తగినన్ని నీళ్లు పోసి బాగా నాననివ్వండి. ఇప్పుడు చూడండి, పప్పు అనేది కొద్దిగా ఉడికిందండి. కొద్దిగా నీళ్లు తక్కువ అయ్యాయి కదా, ఇంకాస్త ఉడకాలి పప్పు అనేది. అందుకని నేను ఇంకొక టీ గ్లాస్ నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో చూసుకొని నీళ్లు ఇంకిపోయాయి సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని ఉడికించుకోండి. చాలామంది కుక్కర్లో చేసుకుంటూ ఉంటారు కదా, త్వరగా అయిపోవాలి అంటే కుక్కర్లో చేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకుంటే కుక్కర్లో చేసుకున్న దానికంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, పెసరపప్పు బాగా ఉడికిపోయింది. ఈ విధంగా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తి పెట్టి మెత్తగా ఎనుపుకోండి. ఆల్రెడీ పెసరపప్పు బాగా ఉడికింది కాబట్టి త్వరగానే మెదిగిపోతుంది. మీరు ముందుగానే సాల్ట్ వేసి ఉడికించొద్దండి. సాల్ట్ వేసి ఉడికిస్తే ఒక్కొక్కసారి మనకి పెసరపప్పు ఎందుకో ఉడకదు. అందుకని ఫస్ట్ సాల్ట్ వేసుకోకుండా బాగా మెత్తగా ఉడికిన తర్వాత సాల్ట్ కలుపుకుంటే సరిపోతుంది. అందుకని నేను ఫస్ట్ సాల్ట్ వేయలేదు. ఇప్పుడు చూడండి, బాగా ఎనిపేసాను కదా. ఇలా ఎనిపిన తర్వాత పప్పు గుత్తికి కొద్దిగా పప్పు ఉండిపోయిందండి, అందుకని కొద్దిగా నీళ్లు పోసేసాను. ఇలా నీళ్లు కూడా పోసిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొత్తిమీరను కూడా కొద్దిగా తీసుకొని ఇలా తుంచి వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. కొంతమంది ధనియాల పొడి వేసుకోరు, కానీ వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి పప్పుచారు. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, చింతపండుని బాగా పిసికి ఈ రసాన్ని పోసుకొని పిప్పిని తీసేసేయండి. ఇలా చింతపండు రసం కూడా పోసుకున్న తర్వాత పప్పుచారు మీకు పల్చగా కావాలా లేదా కాస్త చిక్కగా కావాలా చూసుకొని నీళ్లను పోసుకోండి. నేను మరొక రెండు టీ గ్లాసుల దాకా నీళ్లు పోసాను. నీళ్లు పోసిన తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, అంటే మీరు తీసుకున్న పులుపుకి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకోండి పులుపుకి తగ్గట్టు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా చూసుకొని ఒకసారి కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. ఎందుకంటే మనం చింతపండు రసం అన్నీ వేసాం కదా, అవి కూడా ఉడకాలి కాబట్టి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మీకు ఈ విధంగా ఉంటుందండి. ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వేరొక స్టవ్ పైన మరొక ప్యాన్ని పెట్టుకొని దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. మెంతులు వేగినప్పుడు ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఆవాలు చిటపట్లాడేంత వరకు వేగాలి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో రెండు లేదా మూడు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది పప్పుచారుకి. దీంట్లోనే ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలను కూడా కచ్చ పచ్చగా దంచి వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. చాలామంది ఉల్లిపాయ ముక్కల్ని పప్పులో వేసి వెనిపి చేసేసుకుంటూ ఉంటారు పప్పుచారు. కానీ ఇలా ఒకసారి చేసి చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగినప్పుడు ఆ ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు పప్పుచారు చేసినా ఈ విధంగా చేస్తానండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో కూడా మీరు ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత ఈ పోపు మొత్తాన్ని ఈ పప్పుచారులో వేసుకొని బాగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక్క రెండు నిమిషాలు అలా ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆ పోపు కూడా పప్పుచారులో కొద్దిగా ఉడికి ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకటి లేదా రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీకు కావాలి అంటే కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం కొత్తిమీర కూడా వేసున్నాం కాబట్టి. గుమగుమలాడుతూ పెసరపప్పుతోటి పప్పుచారు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారు పప్పుచారు. ఈ pesarapappu charu మీరు ట్రై చేసిన తర్వాత ఒక్కసారి నాకు కామెంట్స్లో చెప్పండి, మీకు ఎలా వచ్చాయి, మీకు టేస్ట్ నచ్చిందా లేదా అని. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.